జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. Gayopākhyānam. ఒకసారి కృష్ణుడు ప్రాతఃసంధ్య సమయాన సూర్యదేవునికి అర్ఘ్యమిస్తూ సముద్ర తీరాన అంజలి ఘటించి దోసిలితో జలం ఎత్తి పట్టుకుని నిలిచి ఉన్నారు. సరిగ్గా అదే సమయానికి గయుడనే ఓ గంధర్వరాజు తన దివ్య విమానంలో సుందరాంగులతో విహరిస్తూ తాంబూల చర్వణం చేస్తూనే కొంత లాలాజలాన్ని క్రిందకి ఉమినాడు. అతడి దురదృష్టవశాత్తు అది వెళ్ళి వెళ్ళి శ్రీకృష్ణుని దోసిట్లో పడింది. సూర్యదేవునికి అర్ఘ్య నిమిత్తం ఎత్తిన ఆ దోసిలిలో అతిహేమమైన నిష్ఠీవనం పడేసరికి మహాక్రోధావేశం కమ్ముకున్న శ్రీకృష్ణుడు ఘోరమైన ప్రతిన పూనాడు. నేనేగాని ధర్మాధర్మ విచక్షణాపరుండునైన హరి అవతారమూర్తినగు నేను ఈ దుర్మార్గుడెవరన్నది నాకు ఆకాశవాణి తక్షణమే తెలుపుగాక, అతడిని నా చక్రధాటికి ఎరగావించబోనితిననేసరికి వాసుదేవ, నీ పట్ల ఇట్టి అపచారానికి ఒడిగట్టినవాడు మణిమంతుడనే గంధర్వ కుమారుడు గయుడు వాసుడు విలాసంగా విమానంలో వెళ్తూ నిర్లక్ష్యంగా ఇట్లు ఉమ్ము వేసినాడు అని పలికింది ఆకాశవాణి. అక్కడితో వాసుదేవుని కోపం మరింత అధికమై, ఏమీ అతని దాష్టీకం, మరొక్కమారు ప్రతిజ్ఞ చేస్తున్నాను, అతడు ముల్లోకాల్లో దాగిన వట్టి మర పరమార్చెదనుగాక అని కఠినంగా పలికారు. ఆకాశవాణి గంధర్వుని ఈ విషయం హెచ్చరించింది. నీ పొరపాటు నీరజగర్భుని పట్ల జరిగినది. మూడు రోజుల్లో నీకు మరణం తథ్యం. శ్రీకృష్ణుడు అడ్డొచ్చేవారు లేరు. తగు ఏర్పాట్లు చేసుకో. పొరపాటున జరిగిన దోషం, దానికి శ్రీకృష్ణుడు ఇంతగా శపించడం పూనితే నాకు దిక్కెవరు అని బాధపడుతూ బ్రహ్మను శివుణ్ణి ఆశ్రయించబోయాడు గయుడు. వాసుదేవునితో విరోధం తమ వల్ల కాదని నేరుగా ఆయన వద్దకే వెళ్ళి తప్పు మన్నించవలసిందిగా వేడుకోవలసిందని వారందరూ సలహా చెప్పారు. నా ఉనికినే కనిపెట్టి చక్రాయుధం ప్రయోగించడం వల్ల దిట్ట చక్రి అట్టేది నేనెదుగా పోయినచో నోరు పెగల్చలేనే, నా కంఠం ఆ చక్రం తగలకుండా ఉంటుందా అనుకుంటూ క్షణక్షణానికి మరణభీతి అధికమవుతుంటూనే దీనంగా నడవసాగాడు గయుడు. ఆ సమయాన ఆకాశ మార్గాన నారద మహర్షి ఆ దిక్కుగా వస్తూ గయుని విచారానికి కారణమేమిటి విచారించి, ముల్లోకాలకు నాకు తెలిసినంత వరకు నారాయణ్ణి ఎదురు వచ్చిన నిలిచిపోరాడగలవారు ఒక్కడూ లేరు అనగా ఉన్నారు అనగా అర్జునుడు మాత్రమే. అయితే అది బావాబావమరుదుల కయ్యం.
లోకానికి కనిపించే కంటే నువ్వు జరిగిన వృత్తాంతం అర్జునునికి ముందే వినిపించక శరణాగతి అభయం పొందిన తర్వాతనే వైకుంఠాన్ని పేరు వెల్లడించాలి, తెలిసిందా అని జగడానికి తెరతీస్తూ బోధించాడు నారద మహర్షి. తనకొక దారి చూపి బతుకునిచ్చినందుకు కృతజ్ఞుడైన గయుడు నారద మహర్షికి పునః పునః ప్రణామాలు ఆచరించి అక్కడి నుంచి నేరుగా అర్జునుడి దగ్గరికి వెళ్ళి నారదుడు చెప్పినట్లుగానే అర్జున్ని రక్షి రక్షణ పొంది ఆ తర్వాతనే శ్రీకృష్ణ పేరు వెల్లడించేసరికి హరిహరి, ఎంత పొరపాటు జరిగింది! అభయప్రదానం ఇచ్చినప్పుడే మొదటి ఆర్తుడికి భయం తీర్చాలన్న ధర్మసూత్ర ప్రకారం నడుచుకోవడం వల్ల నాకీనాడు ద్వారకాధీశంతో వైరం సంప్రాప్తమైందా కదా అని విచారించాడు. ఇక అప్పుడు చేసేది లేక భగవానాసుడిపైనే భారం వేసి అర్జునుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. ఈ వార్త విన్న వాసుదేవుడు, ఓహో, ఆర్తత్రాణపరాయణుడైన కీర్తి వహించాలని కాబోలు మా బావ అర్జునుడు నా పట్ల అపచారం చేసి వాడిని వెనకేసుకుని వచ్చి నాతో యుద్ధానికి సిద్ధమవుతున్నాడు అనుకున్నాడు. శ్రీకృష్ణ వర్తమానం తెచ్చింది నారదుడే. అక్కడ అర్జునుడి వద్దకు గయుణ్ణి పంపింది. తదుపరి పరిణామాలు కృష్ణుడికి చేరదీసింది. ఇద్దరి మధ్య అగ్గిరాజేసింది. వినోదించడానికి గలహ భోజన ప్రియుడు గొప్ప అవకాశమే దొరికింది. మరి దాన్ని ఆయన వదులుతాడా? దైవ సంకల్పితమో నారద వినోదమో గాని శ్రీకృష్ణార్జున యుద్ధం సంభవించింది. ఒకరిపై ఒకరు ఘోరంగా శరసంధానం చేసుకున్నారు. ముల్లోకాలు గజగజా వణికాయి. రుద్రుడు, ఇంద్రుడు కూడా నిశ్చేష్టులై నిలబడిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు సాహసించి వారి మధ్యకు వెళ్ళి నారాయణ ప్రార్థించి, మీరిద్దరూ చేసే యుద్ధం ముల్లోకాలకు చేటు తెస్తున్నది. తన వల్ల తప్పు జరిగిన గయుడు భీతిల్లి గజగజా వణుకుతూ ప్రాణభిక్ష పెట్టమని క్షమించమని కోరాడు. ఇక్కడే నిలిచి ఉన్నాడు కనుక శాంతి వహించవలసిందని హితవు పలికాడు. తానే ఈ కలహానికి కారకుడైనందున పర్ణశాలలోంచి గయుణ్ణి రప్పించి అచ్యుతుని పాదాలపై పడవేశాడు నారదుడు. ప్రాణభిక్ష పెడితే తప్ప పాదాలు వదలనని గయుడు పట్టుపట్టగా శాంతమూర్తి అయిన కృష్ణుడు అతన్ని మన్నించారు. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్.